తిరుపతి జిల్లా ఓటర్లను ప్రలోభ పెడుతున్న వైసీపీ. ఓటర్లను ప్రలోభ పెట్టి ప్రమాణం చేయించిన town bank chairman Ketham Jayachandra Reddy. Fan గుర్తుకు ఓటు, తనతో పాటు కుటుంబ సభ్యుల ఓట్లు వేస్తామని ప్రమాణం చేసిన ఓటర్లు.
శివుడు సాక్షిగా మా స్టాండ్ తరఫున అందరికీ అభినందన
కేతం
ఇట్రా
గెలిపిస్తానని
జయచంద్రారెడ్డి రుణం
రా గురు.
మాటిస్తున్నామన్నా.
తీర్చుకునే సమయం వచ్చిందన్న ఓటర్లు. ఓటర్లతో దగ్గరుండి ప్రమాణం చేయించిన town bank chairman.
ఇట్ట కాదు గురు.
Town bank chairman పై చర్యలు తీసుకోవాలని ఎన్డీఏ కూటమి డిమాండ్.
మా కుటుంబం ఓట్లు, మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తానని ప్రమాణం.
ఇచ్చి ఫ్యాన్ గుర్తు పైన అఖండ మెజార్టీ గెలిపిస్తామని ప్రమాణం చేస్తున్నాం.
ఈ శివుడు సాక్షిగా మా స్టాండ్ తరఫున అందరికీ అభినందన గెలిపిస్తానని మాటిస్తున్నామన్నా.
ఇట్రా రా గురు. ఉండు ఉండు బా,
అన్నా,
ఇట్ట కాదు గురు.
మా ఓటు, మా ఇంట్లో వాళ్ళ ఓటు,
మా కుటుంబం ఓట్లు, మా బంధువర్గం ఓట్లంతా నేను ఫ్యాన్కే ఓట్లు వేపిస్తానని ప్రమాణం చేస్తున్నానన్నా. రామారావు రుణం కూడా తెచ్చుకునే బాధ్యత మా అందరి పైన ఉందన్న.
శివుడు సాక్షిగా, ఆంజనేయ స్వామి సాక్షిగా నా ఓటు, మా ఇంట్లో వాళ్ళ ఓటు ఫ్యాన్కి ఓటేస్తాము. ఇంకా స్టాండ్ తరఫున కూడా అందరినీ ఫ్యాన్కి ఓటేపిస్తాము.
శివుడు సాక్షిగా, వినాయక చవితిగా ప్రతి ఒక్కరు మా ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఫ్యాన్కి ఓటు వేస్తాం. మా స్టాండ్ ప్రతి ఒక్కరు ఓటు అయిపోయినా కొట్టి కొట్టైనా ఓటు వేపిస్తారు వినాయక.
రండి రండి, నెక్స్ట్ ఇంకా ఎవరు?
రండి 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 రండి, one by one by one one by one one by one.
నెక్స్ట్ ఎవరు రండి రావాలా?
నిదానం కూర్చోండి, నిలబడి అందరు నిలబడి రికార్డ్ చేసుకోండి.
సాక్షిగా మా ఇంట్లో సభ్యులందరితో ఫ్యాన్ గుర్తుకే ఓటేస్తాం.
పక్కన పెట్టినా చాలా అన్న పక్కన.
ఓ హనుమ ఒట్టేనవా?
శివుని సాక్షిగా, వినాయక శివుని సాక్షిగా, వినాయక సాక్షిగా, ముత్యాలమ్మ సాక్షిగా నా ఓట్లు, నా ఇంట్లో వాళ్ళ ఓట్లు అన్ని ఫ్యాన్ గుర్తు ఓటేస్తాము.
చెప్పు రాబా.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా మా ఇంట్లో ఉండే నా ఓట్లు, మా ఇంట్లో ఉండే ఓట్లు ఫ్యాన్ గుర్తుకేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తాము.
వెంకటేష్ అన్న అడిగి రమ్మను. అన్న నిలబడుకోమను.
ఉండే కొంచెంసేపు అరవద్దండి.
ఆంజనేయ స్వామి సాక్షిగా, శివుడు సాక్షిగా నా ఫ్యామిలీలో ఉండే.